రేపే శుక్రవారము, పంచమి, ఎంతో పవిత్రమైనటువంటి రోజు, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. కాబట్టి ఇంట్లో ఆడవాళ్ళు ఈ కూర వండితే చాలు, ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ కూర అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టము. కాబట్టి ఈ పంచమి తిథి రోజున ఇంట్లో ఆడవాళ్ళు గుర్తుపెట్టుకొని మరీ ఈ కూరను వండినా తిన్నా కూడా మీ జీవితంలో ఉన్నటువంటి అష్టదరిద్రాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎందుకు అనంటే పంచమి అంటే ప్రత్యేకంగా లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు అన్నమాట. ఈ రోజున చేసేటటువంటి మీరు చేసే పూజ అవ్వచ్చు, మీరు పాటించే నియమాలు అవ్వచ్చు, ఇలాగా వీటితో పాటుగా మనకేంటంటే కూరల విషయం అనేది కూడా చాలా ప్రాధాన్యత అనేది ఉంటుందన్నమాట. కూరలు మనం చాలామంది ఏంటంటే ఇంట్లో ఆడవారు ప్రత్యేకంగా లక్ష్మీదేవికి పూజలు చేస్తూ ఉంటారు, నైవేద్యాలు చేస్తూ ఉంటారు, ప్రసాదాలు వడ్డిస్తూ ఉంటారు, ఎంతో నియమనిష్టలతోటి భక్తి శ్రద్ధలతోటి ఆ లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. అయితే ఎన్ని చేసినా కూడా వారికి ఏంటంటే ఎక్కడో ఒక వెలితి, ఒక అసంతృప్తి అనేది కనిపిస్తూ ఉంటుందన్నమాట. అది ఎక్కడ ఈ సమస్య అనేది మొదలవుతుంది అనుకుంటే, మీరు ఎంత నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో పూజ చేసినప్పటికీ కొంతమంది ఉపవాసాలు కూడా ఉంటారనమాట. వాళ్ళు ఇంట్లో చేసేటటువంటి కూర విషయంలో పొరపాటు చేస్తూ ఉంటారనమాట. అక్కడ సమస్య అనేది మొదలవుతుంది. కానీ అది వారు గ్రహించలేరు. అలా గ్రహించలేక అంటే నాన్ వెజ్ అనేది వండకూడదు కదా, అంటే ఇట్లాంటి ప్రత్యేకమైన రోజుల్లో ఇంట్లో దీపారాధన అది చేసుకున్నప్పుడు నాన్ వెజ్ వండకుండా తినకుండా ఉంటే సరిపోతుంది, ఇక కూరగాయలు శాకాహారం కాబట్టి మనం ఏమైనా సరే వండుకోవచ్చు, తినొచ్చు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట. అలాగా కొన్ని కొన్ని కూరలు ఏంటంటే కొన్ని కొన్ని తిథుల్లో వండకూడదు, కొన్ని కొన్ని వండాలి. అలాగా ఈ పంచమి తిథి రోజున లక్ష్మీదేవికి ఈ కూర అంటే ఎంతో ఇష్టం అన్నమాట. కాబట్టి మీరు రేపు చక్కగా ఉదయాన్నే లేచి ఈ కూరగాయలని తీసుకొచ్చుకొని మీరు కూర రూపంలో కానీ పచ్చడి రూపంలో కానీ ఇట్లా మీరు చేసి వండి ఇంట్లో ఆడవారు వండటం వలన చక్కగా భర్త, పిల్లలు, కుటుంబంలో ఉన్నటువంటి పెద్దవారు అందరూ కూడా తింటారు. కాబట్టి ఇంటి పరంగా ఉన్నటువంటి దోషాలు, మనుషుల్లో ఉన్నటువంటి దోషాలు, మానసిక సమస్యలు ఏమన్నా ఉంటే అన్నీ తొలగిపోయి సాక్షాత్తు ఆ లక్ష్మీదేవే మీ జీవితంలో అష్టైశ్వర్య ప్రాప్తి కలిగేటట్లుగా చేస్తుందన్నమాట. అంత బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి ఈ కూర ఎంతో ఇష్టం. కావాలంటే మీరు వండుకొని చేసి తిని చూడండి. అసలు ఆ కూర ఏంటి అనేది కూడా వింటే మీరు చాలా ఆశ్చర్యపోతారనమాట. కాబట్టి చక్కగా ఇలా చేయండి. రేపు ఏంటంటే ఉదయాన్నే లేచి పంచమి కాబట్టి ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకొని, అలాగే వాకిట్లో కూడా అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని, పసుపు కుంకుమలు చల్లుకొని, గడపకు పసుపు రాసుకొని, కుంకుమ బొట్లు పెట్టుకొని, గుమ్మానికి తోరణాలు కట్టుకొని, చక్కగా ఇంట్లో వారందరూ కూడా తలస్నానం చేసేసి మంచిగా పసుపు రంగు బట్టలు కానీ, లక్ష్మీదేవికి ఎరుపు రంగు బట్టలన్నా ఎంతో ఇష్టం అనమాట.
అలా బట్టలు కట్టుకొని పసుపు రంగు కానీ ఎరుపు రంగు బట్టలు కానీ ధరించి, అలాగే మీరు స్నానం చేసే నీటిలో కూడా చిటికెడంత పసుపు వేసుకొని స్నానం చేయండి. అలా చక్కగా స్నానం చేసేసి ఇలా పసుపు రంగు బట్టలు కానీ ఎరుపు రంగు బట్టలు కానీ ఆకుపచ్చ రంగు బట్టలు కానీ ధరించేసి చక్కగా దీపారాధన చేయండి. ఇంట్లో ఆ విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇద్దరూ కలిసి ఉన్నటువంటి చిత్రపటానికి మీరు దీపారాధన చేయండి. చాలామంది ఏంటంటే లక్ష్మీదేవి తల్లి ఉన్నటువంటి ఒకే ఒక్క పటానికి దీపారాధన చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా చేయకూడదండి. ఎందుకంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇద్దరు భార్యాభర్తలు కాబట్టి ఇద్దరూ కలిసి ఉన్నటువంటి చిత్రపటానికి మీరు పూజ చేయటం వలన మీరు చేసే పూజకు పూర్తి ఫలితం అంటే సంపూర్ణమవుతుందన్నమాట. అది అలా చేసినప్పుడు మీరు ఏదైతే కోరుకుంటారో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. కాబట్టి చక్కగా అలా చేయండి. అలా విష్ణుమూర్తి లక్ష్మీదేవి కలిసి ఉన్న చిత్రపటానికి గంధము కుంకుమ పుష్పాలతో అలంకరణ చేసేసి ఆవు నేతితో దీపం వెలిగించేసి పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని కానీ లేదా పాలను కానీ ప్రసాదంగా చక్కెర పొంగల్ అవ్వచ్చు, లేదా పొంగలు, పాయసము ఏమీ లేదనుకోండి ఒక చిన్న బెల్లం ముక్కైనా సరే చక్కగా మీరు నైవేద్యంగా పెట్టేసేసి మీరు మీ ఈ కూరను కూడా ఇంట్లో వండుకోండి. ఇలా చేయటం వలన పంచమి తిథి రోజున ఏంటంటే మనకి పంచముఖాలు, పంచం అంటే ఏంటి, ఐదు రకాలుగా అంటే మనకేంటంటే పంచభూతాలు అంటారు చూడండి. ఇలా అగ్ని, నీరు, గాలి, అలాగే నిప్పు, ఆకాశము, ఇవన్నీ మనకు పంచభూతాలు అన్నమాట. అంటే ఈ పంచభూతాల సాక్షిగా మనకున్నటువంటి సమస్యలు ఏదన్నా ఉన్నా కూడా అవన్నీ తొలగిపోయి పంచభూతాలు మనకు అనుకూలంగా మారి మన జీవితంలో బాగా కలిసి రావటానికి, మంచిగా ఎదగటానికి ఈ కూర కూడా బాగా ఉపయోగపడుతుంది. కూరలో ఏముందిలే అని చెప్పేసేసి తేలిగ్గా తీసి పడేయమాకండి. లేచిన కాడి నుంచి ఇంట్లో తెల్లారి లెగిస్తే ఏం కూర వండుదామా, ఏం కూర వండుదామా అని చెప్పేసి ప్రతి ఇళ్లల్లో కూడా ఎక్కువ శాతం ఇదే జరుగుతూ ఉంటుందన్నమాట. ఏం కూర వండాలో అర్థం కాదనమాట. ఎందుకంటే ప్రతిరోజు వండిన కూరలు వండుతూ అలా ఉంటారనమాట. కానీ చక్కగా రేపు మాత్రం మీరు ఈ పంచమి తిథి రోజున ఆలోచించకుండా ఈ కూర వండి చూడండి. ఖచ్చితంగా మీకు అంటే ఆ అష్టైశ్వర్య ప్రాప్తి, ఆ లక్ష్మీదేవి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా మీ మీద ఉంటుందన్నమాట. మీకున్నటువంటి ధన సమస్యలు, అప్పుల సమస్యలు అన్నీ తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారంగా మారుతుంది. అంత శక్తివంతంగా ఈ కూర మీ జీవితంలోకి ధనాన్ని వచ్చేలా చేయటానికి చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. అంతేకాకుండా ఈ రోజున ఏంటంటే చాలామంది తెలియక కోడిగుడ్డును శాకాహారంగా భావించి కోడిగుడ్డును వండుతూ ఉంటారండి. కోడిగుడ్డును మాత్రం పొరపాటును కూడా వండొద్దు. అంటే చికెను, మటను, ఇవి కోడిగుడ్డు, అదే ఎగ్ ఫ్రై అవ్వచ్చు, ఆమ్లెట్ రూపంలో అవ్వచ్చు, ఇలా నాన్ వెజ్ని మాత్రం ఏ రూపంలో వండవద్దు. కోడిగుడ్డు శాకాహారం కాదు, కోడిగుడ్డు కూడా మాంసాహారం అన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక వండాల్సిన కూర విషయానికి వస్తే ముందు ఆ తల్లికి ఏంటంటే చక్కగా భోజన ప్రియులు చాలామంది ఉంటారండి. ఉదయాన్నే లేచి చక్కగా కాఫీలు తాగేసి, టీ తాగి, టీకి ఇష్టమైన వాళ్ళు టీలు తాగటము, చక్కగా టిఫిన్లు చేసేయటము, ఇడ్లీ తినొచ్చు లేదా దోశ అవ్వచ్చు, చక్కగా ఇలాంటివన్నీ తింటము, పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని చక్కెర పొంగల్ అవ్వచ్చు, ఇలాంటివి మీరు నైవేద్యంగా ప్రసాదంగా చక్కగా ఆ తల్లికి పెట్టేసేసేయండి. పెట్టేసేసి ఇక కూరల విషయంలోకి వస్తే ఇక్కడ మీరు వండాల్సినటువంటి కూర ఏమిటి అని అంటే నేతి బీరకాయ అనమాట. ఈ నేతి బీరకాయ అనేది మీరు చాలా చోట్ల వినే ఉంటారండి. పల్లెటూరుల్లో అయితే మనకు చక్కగా నేతి బీరకాయలు చక్కగా దొరుకుతాయి. మార్కెట్టుల్లో అవ్వచ్చు, ఇక్కడ ఎక్కడైనా సరే మనకి చెట్లుకి కొంతమంది ఇళ్ళ దగ్గర చెట్లు కూడా పెంచుకుంటూ ఉంటారనమాట. బీరకాయలు వేరు, నేతి బీరకాయలు వేరు అనమాట. అంటే ఆ బీరకాయలోనే నెయ్యి అంటే నేతితో కలిసి ఉంటాయి అని చెప్పేసేసి అంత కమ్మగా ఉంటుందన్నమాట నేతి బీరకాయ కూర. నేతి బీరకాయలు వచ్చేటప్పటికి చాలా బాగుంటాయండి. ఎక్కువ శాతం పచ్చడిని చేసుకుంటూ ఉంటారనమాట. నేతి బీరకాయ పచ్చడి చాలా కమ్మగా ఉంటుందన్నమాట. నెయ్యి వేసుకొని తిన్నంత కమ్మగా ఉంటాయి అన్నమాట. కాబట్టి నేతి బీరకాయలు కనుక మీకు దొరికితే రేపు పంచమి తిథి రోజున లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ నేతి బీరకాయని తీసుకొచ్చుకొని మీరు పచ్చడి రూపంలో కానీ కూర రూపంలో కానీ చక్కగా చేసుకొని మీరు ఇంట్లో వాళ్ళు అవ్వచ్చు, ఇంటిల్లిపాది అందరూ కూడా తినండి. ఇలా తినటం వలన మీకు ఖచ్చితంగా ధనలక్ష్మి ప్రాప్తి అనేది కలుగుతుందన్నమాట. నేతి బీరకాయ అనేది చాలా శక్తివంతమైనది. ఆరోగ్యపరంగా కూడా ఎంతో పుష్టికరంగా ఉంటారనమాట. పిల్లలు తిన్నా పెద్దలు తిన్నా కూడా చాలా బలంగా ఉంటారు. మంచి విటమిన్స్, ప్రోటీన్స్ అనేవి కలిగి ఉంటాయి. నీరు శాతం ఎక్కువగా కలిగి ఉంటుంది. కమ్మగా ఉంటుందండి. ఇందులో మీరు పాలు పోసుకొని వండుకోవచ్చు, లేదా పచ్చడి రూపంలో చేసుకోవచ్చు. ఇలా నేతి బీరకాయలు దొరికితే ఖచ్చితంగా ఇవి చేసుకోండి. ఒకవేళ నేతి బీరకాయలు మాకు అందుబాటులో లేవు అని అనుకున్న వాళ్ళు మామూలు బీరకాయలు ఉంటాయి కదండి, మామూలు బీరకాయలైనా తీసుకొచ్చుకొని ఆ బీరకాయల్లో పాలు పోసుకొని వండుకోండి. చక్కగా పాలు పోసుకొని ఈ పంచమి తిథి రోజున లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పాలు పోసుకొని ఈ బీరకాయ కూరను మీరు వండుకోండి. పచ్చడి కన్నా కూడా పాలు పోసి వండండి. ఇలా వండి ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ కూడా తినండి. ఇలా తినటం వలన ఈ పంచమి తిథి రోజున లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా మీకు ఉండి మంచిగా అష్టైశ్వర్యాలతో తొలతూగుతారనమాట. చిన్న చిన్న నియమాలండి, ఏముందులని తీసి పడేస్తే ఏమీ చేయలేం మనము. కానీ చిన్న చిన్న ఈ పనుల్లోనే ఎంతో అద్భుతాలు అనేవి దాగి ఉంటాయన్నమాట. ముఖ్యంగా కూరలు మీరు చేసిన ప్రతి పూజకి, నైవేద్యాలకి, నియమాలకు అన్నింటికీ కూడా కూర కూడా చాలా గట్టిగా శక్తివంతంగా ఒక మంచి మనకు తోడవుతుందన్నమాట. కాబట్టి కూరల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి కుదిరితే నేతి బీరకాయ తెచ్చుకోండి. నేతి బీరకాయ అందుబాటులో లేకపోతే మామూలు బీరకాయ అయినా తీసుకొచ్చుకొని పాలు పోసి వండుకోండి.
ఈ పంచమి తిథి రోజున. ఇలా చేయటం వలన మీ సంపాదన కూడా ఈ పాలు పొంగినట్లుగా మీకు సంపద అనేది కూడా పొంగి పొర్లుతుందనమాట. అంత బాగా కలిసి వస్తుంది. అంత ఇష్టం లక్ష్మీదేవికి ఈ కూర అంటే. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అర్థమైంది కదండి? ఇలా చేయటం వలన ఏంటంటే చేతిలో చిల్లిగవ్వ లేని వాళ్ళు కూడా, అంటే జేబులో పర్సులో రూపాయి బిళ్ళ లేని వారికి కూడా ధనం అనేది ఏ రూపంలో నుంచి అయినా సరే అట్లా కలిసి వచ్చేస్తుంది అనమాట. అంత బాగా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. అర్థమైంది కదండి? చక్కగా ఏం చేయాలి, ఏం కూర వండాలి, ఏంటి అనేది, ఎలాంటి నియమాలను పాటించాలనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు. కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ ధనలక్ష్మియే నమః అనే కామెంట్ని చేయటం వలన ఆ తల్లి యొక్క అనుగ్రహంతో మీకున్నటువంటి సకల బాధలన్నీ కూడా పోయి మీకున్న కోరికలు అన్నీ కూడా, అంటే తీరని కోరికలు ఏవైతే ఉంటాయో పైకి చెప్పుకోలేక బాధపడుతూ ఉంటామో అలాంటివన్నీ కూడా తీరిపోయి చక్కగా మీరు అష్టైశ్వర్యాలతో తులతూగటానికి ఆ విష్ణుమూర్తి లక్ష్మీనారాయణలు అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా మీ మీద ఉంటుంది. అలాగే ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు కూడా మీకు ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఈ పంచమి తిథి అంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవితో పాటుగా శివపార్వతులకు కూడా ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. ఇంట్లో దీపారాధన చేయండి. ఇలా ఈ కూరను వండుకొని ఇంటిల్ల పాది తిని సంతోషంగా ఉండండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.